జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీలకు రావాల్సిన నిధులన్నీ మళ్లించేశారు, కేంద్రం నుంచి వచ్చి రావాల్సిన నిధులన్నీ కూడా మళ్లించేశారు, ఎవరి కోసమని మళ్లించేశారు, మొత్తం నాశనం చేశారు, ఎవరిని వదిలిపెట్టం, అందరి సంగతి తెలుస్తాం, అందరి లెక్కలు తెలుస్తామని పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో ఊగారో, తాను అధికారంలో లేనప్పుడు అదే ఊగుడు, అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న మొన్నటి వరకు కూడా అదే ఊగుడే ఊగారు. పోనీ ఆ ఊగుడేమైనా నిజమా అంటే కాదు, అబద్ధమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన నోటి వెంబడి తానే అసెంబ్లీలోనే చెప్పారు. డైరెక్ట్గా చెప్పలేరు కదా, మరి ఎట్లా చెప్పారు? ఎట్లా చెప్పారంటే కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉంటాయో పంచాయతీలకు ట్రాన్స్ఫర్ అయ్యాయా లేదా అన్న లెక్కలు తెలిస్తే సరిపోతాయి కదా, ఆ లెక్కలే పవన్ కళ్యాణ్ చెప్పారు. 14-15వ ఆర్థిక సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వం 3,283 కోట్ల రూపాయలకు పంచాయతీలకు విడుదల చేస్తే, 8,283 కోట్ల రూపాయలు పంచాయతీలకు విడుదల చేస్తే అందులో 7,587 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పంచాయతీల ఖాతాల్లోనే జమ చేసింది అని సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో చెప్పినటువంటి లిఖితపూర్వక సమాధానం. అర్థమైందా? సభ్యులు అడిగిన ప్రశ్నకు 19-20లో 2,336 కోట్లు, 20-21లో 1,837 కోట్లు, 21-22లో 1,338 కోట్లు, 22-23లో 1,378 కోట్లు, 23-24లో 1,392 కోట్లు, అండ్ 23-24లో 696 కోట్లు పంచాయతీలకు ఇంకా చేరాలి. చేరింది, ఇంకా కొన్ని పెండింగ్ ఉంది, ఇంకా కొంచెం పెండింగ్ ఉంది. ఎందుకంటే చేరాలి, ఒక ప్రాసెస్. ఎన్నికల కోడ్ వచ్చేసా, ప్రభుత్వం మారా, ఇది ఒక ప్రాసెస్. మరి ఎక్కడ నిధులు మళ్లింపు జరిగింది? మరి ఆ ఊగుడంతా ఏమైపోయింది? తాను చెప్పిన సమాధానమే కదా, తాను చెప్పిన సమాధానమే కదా. మరి ఎక్కడ మళ్ళింది? ఎక్కడ పక్కకి వెళ్ళిపోయింది? ఇంకోటి కూడా చెప్పారు, 2018లో నిర్వహించాల్సిన పంచాయతీ ఎన్నికలు 2 ఏళ్లు ఆలస్యం చేయడం వల్ల సమస్యలు తిష్ట వేశాయని తన సమీక్షలో తేలింది అని. మరి 2018లో పంచాయతీ ఎలక్షన్స్ పెట్టంది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు పెట్టలేదు? ఒకవేళ పంచాయతీ ఎలక్షన్స్ పెడితే వాళ్ళ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, అది పంచాయతీ ఎన్నికలు కనుక బయటపడిపోతే 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఇబ్బంది అవుతుంది అని పెట్టలేదు. మరి దానికి కూడా జగనే కారణం అంటారేమో గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు. మరి అంత ఊగారు, ఏడుంది సార్ మరి ఇదంతా అబద్ధం అని చెప్పి తన నోటి నుంచి తానే అంగీకరించినట్లే కదా.